దాదాపు ఈ కిలా నిర్మించి 350 సంవత్సరాలు అవుతుంది కావచ్చు. సరే, ఈ మధ్యన తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత కలుగిత కార్మిక సంఘం చేసినటువంటి ఈ బస్సు యాత్ర సందర్భంగా ప్రభుత్వం దృష్టికి పోయింది. ప్రభుత్వం అరకొర నిధులు ఇచ్చి ఏదో ఇది బాగు చేసినట్టుగా ప్రయత్నం చేశారు. కానీ అది పూర్తిగా ఏంటంటే ఈ వర్షాల వల్ల ఈ ఎప్పుడు ఎంతో కాలంగా ఉన్నది. ఎన్నోసార్లు కొంచెం కొంచెం కూలి ఇది, కానీ ఎవరి ఇంటి మీద పడలే. ఈసారి మాత్రమే బాగా నష్టం జరిగింది. ఒక ఇల్లు మొత్తం పూర్తిగా దీని కింద పడిపోయింది. మరి చాలామంది అంటున్నారు ఏంటంటే, ఇప్పుడు చేసిన పని వల్లనే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు అంటున్నారు ఏంటంటే, ఇక్కడ పని నీళ్లు బయటికి వెళ్ళిపోయేది ఉండే, వెళ్ళిపోకుండా వాళ్ళు ఈ సున్నం డంగు ఏదైతే పెట్టిందో దానివల్ల పూర్తిగా నాని కింది వరకు పోయి అది నెట్టుకొచ్చి కూలిపోయిందని చెప్పి అంటున్నారు. సరే, ఏదేమైనా ప్రభుత్వం ఇప్పటికైనా ఒక చర్య తీసుకొని అక్కడ నష్టపోయిన వాళ్ళకి సహకరించాలి. అట్లాగే ఈ కిలాను మళ్ళీ పూర్వం మాదిరిగా దాన్ని నిర్మించాలని చెప్పి ఇక్కడి ప్రజలంతా కోరుకుంటున్నారు.